ఏమన్నా అవసరం ఉంటే కూడా చెప్పండి, ముందుకు ఏమన్నా అవసరం ఉంటే కూడా చెప్పండి, చేద్దాము.
ఏమైనా చదువుకునే కరెక్ట్ అవకాశం చేయాలి బాగా పిల్లలు.
చేద్దాం. అదే మాట, మల్లికార్జున స్కూల్లో చదువుతారంట కదా.
మల్కాజిగిరి స్కూల్.
ఈ పాప
సరస్వతి
ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకి, అదేవిధంగా కబడ్డీ గ్రామస్తులకి అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తాను. రెండు రోజుల కిందట కోటేకల్ క్రాస్ దగ్గర ఉదయం తెల్లవారుజామున ఆరు నలభై సమయంలో ఒక మినీ బస్తో ఆటోని ఢీకొనడంతో ఇద్దరికి అక్కడక్కడే మరణించడం జరిగింది. అదేవిధంగా మిగతా వాళ్ళకు కూడా గాయాలు జరగడం, తగలడం జరిగింది. కాబట్టి ఇలాంటి ప్రమాదాలు ఎవరికి కూడా రాకూడదు, ఏ ఇబ్బందులు కూడా ఎవరికి ఉండకూడదు. ఎందుకంటే తెల్లవారుజామున లేచి వాళ్ళు కూడా పొద్దున్నే పనికి పోయి ఏదో కూలీ చేసుకొని వస్తేనే డబ్బులు సంపాదించుకునే కుటుంబాలు ఉంటాయి. కాబట్టి పొద్దున పూట కూడా ఇలా ఎవరికి జరిగినా అది దురదృష్టకరమని భావిస్తూ మా వంతు సాయం కింద మాజీ ఎమ్మెల్యే గారు సాయిప్రసాద్ రెడ్డి గారు కుటుంబానికి ఒక ఇరవై వేల ఆర్థిక సాయం చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే గాయాలు పడ్డారో వాళ్ళకు కూడా మా వంతున, అంటే మా ప్రభుత్వం లేనప్పటికీ కూడా మానవతా దృక్పథంతో మేము కూడా వాళ్ళకి సాయంగా అండగా ఫ్యూచర్ లో కూడా ఏదైనా ఇబ్బందులు ఉంటే కూడా వాళ్ళు మమ్మల్ని అడిగి ఏ సాయమైనా మేము చేయడానికి రెడీగా ఉంటామని కూడా తెలియజేస్తాం. అదేవిధంగా ఇప్పుడుండే ప్రజెంట్ కూటమి గవర్నమెంట్ కూడా ఇలాంటి ఇన్సిడెంట్ల మీద కొంచెం ముందుకు వచ్చి, ఎందుకంటే ఇక్కడ ప్రాణాలు పోయినాయి కాబట్టి వాళ్ళకు కూడా ఎంతో కొంత ఫ్యామిలీకి అండగా నిలబడి సాయం చేయాలనేది కూడా నేను వాళ్ళని కోరుకుంటా ఉన్నాను. ఈ అవకాశం కల్పించిన అందరికీ ధన్యవాదాలు. నువ్వు మీరే ఉంటుందా?
ఇక్కడే ఉన్నారు.
ఇక్కడ ప- ఆ రోజు కూడా పోయేవాడే రెడ్డి, పోయేవాడు ఏమంటే ప- పత్తి అమ్ముకురాడానికి అని అన్నాడు ఆ రోజు.
బాధపడద్దు,
బాధపడదులే, రెండు ఉండాలి అన్ని విధాలా.
ఏమన్నా ఉంటే మేము చేస్తాం, సాయం చేస్తాం. ఏం చేస్తాం ఇప్పుడు? బాగా మన తప్పు. జాగ్రత్త, పిల్లలు జాగ్రత్త చూసుకో. ఏమ్మా ఏమన్నా ఉంటే చెప్పండి. ఇబ్బంది ఏం లేదు. వస్తాను.
Right, thank you.